Hi friends, welcome to cine family 2. Star Maa serial TRP రేటింగ్లో top serials ఏమిటో ఇప్పుడు మా వీడియోలో తెలుసుకుందాం. brahmamudi serial నెంబర్ 1 28వ వారం టీఆర్పీ రేటింగ్లో brahmamudi serial టాప్ ప్లేస్లో 13.36 టీఆర్పీ రేటింగ్తో మిగిలిన సీరియల్స్ను దాటేసి నెంబర్ 1 స్థానాన్ని సొంతం చేసుకుంది. రాజు కావ్య వారి మధ్య ఉన్న బాండింగ్కు ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. karthika deepam serial పోటీ పడుతోంది. karthika deepam serial 10.85తో సెకండ్ ప్లేస్లో కొనసాగుతుంది. brahmamudi karthika deepam serial తర్వాత గుండె నిండా గుడిగంటలు సీరియల్ టాప్ 3 ప్లేస్లో నిలిచింది. ఈ సీరియల్కి 10.26 టీఆర్పీ రేటింగ్ దక్కింది. ఇక guppedantha manasu serial అయితే ఎటో వెళ్ళిపోయింది. guppedantha manasu serial టీఆర్పీ పరంగా చివరిలో నిలిచింది. Guppedantha per serial 4.40 TRP rating రాగా రిషి రీఎంట్రీ తర్వాత guppedantha manasu serial TRP rating పెరుగుతుందని మేకర్స్ అనుకున్నారు. కానీ ఈ సీరియల్లో డ్రామా, లవ్ స్టోరీ సరిగ్గా ఉండకపోవడంతో ఆడియన్స్కు అంతగా ఆకట్టుకోలేకపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.